ప్రస్తుతం టాలీవుడ్లో వస్తున్న పాన్ ఇండియా సినిమాల హవాతో బాలీవుడ్ పరిస్థితి అయోమయంగా తయారైంది. ఒకప్పుడు సినీ పరిశ్రమకు బాలీవుడ్ దిక్సూచిలా ఉండేది. కానీ కాలం మారింది. బాలీవుడ్ సినిమా అధోగతి స్థాయికి చేరింది. టాలీవుడ్లో వచ్చిన బాహుబలి సినిమా తర్వాత బాలీవుడ్ సినిమాల్లో పసలేదని అక్కడి వాళ్ళు అర్థం చేసుకున్నారు. ఈ దెబ్బతో బాలీవుడ్ దర్శకులు కూడా హిస్టారికల్ మూవీస్ తీయడానికే ఇష్టపడుతున్నారు. దీంతో బాలీవుడ్ దశ దిశ మారిపోయింది. అయినా కంటెంట్ ఉంటేనే బాలీవుడ్ ప్రజలు ఆదరిస్తున్నారు. పద్మావత్, పానీపట్, గోల్డ్, నానాజీ, సామ్రాట్, పృథ్వీరాజ్ వంటి సినిమాలు ఇటీవల కాలంలో బాలీవుడ్ నుంచి వచ్చాయి. తాజాగా chhava అనే సినిమా కూడా పీరియాడిక్ బ్యాక్డ్రాప్తో తెరకెక్కింది. chatrapati shivaji కుమారుడు sambhaji జీవిత కథ ఆధారంగా ఛావాను దర్శకుడు లక్ష్మణ్ ఊటేకర్ తీశాడు. Most talented hero Vicky Kaushal, national crush Rashmika ఇందులో జంటగా నటించారు. సాధారణంగా chatrapati shivaji maharaj అంటే నార్త్లో ఎంతో క్రేజ్ ఉంటుంది. ఆయన నేపథ్యంతో తెరకెక్కిన సినిమాలను అక్కడి ప్రేక్షకులు ఎక్కువగా ఆదరిస్తుంటారు. ఇప్పుడు chhava ఈ అంశంతోనే తెరకెక్కిన సినిమా కావడంతో బాక్సాఫీస్ దగ్గర వసూళ్ల వర్షం కురుస్తోంది. అయితే తెలుగులో ఈ సినిమా రిలీజ్ కాకపోవడంతో అసలు chhava ఎవరు, అంతగా ఈ సినిమాలో ఏముందని చాలామంది ఆరా తీస్తున్నారు. chhava గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. chatrapati shivaji మొత్తం 8 సార్లు పెళ్లి చేసుకున్నాడు. అందులో ఎక్కువగా రాజకీయ లబ్ధి కోసం చేసుకున్న పెళ్లిళ్ళు ఉన్నాయి. ఈ 8 పెళ్లిళ్ల వల్ల శివాజీకి 6 కుమార్తెలు, 2 కుమారులు పుట్టారు. వీరిలో పెద్ద కుమారుడి పేరు sambhaji. అతడు 1657లో శివాజీ పెద్ద భార్య సాయిబాయికి జన్మిస్తాడు. అయితే చిన్న వయసులోనే తల్లిని కోల్పోతాడు. దీంతో అమ్మమ్మ బీజాబాయి దగ్గరే sambhaji పెరిగి పెద్దవాడవుతాడు. శంభాజీని బీజాబాయి పాండిత్యంలో, సైనిక శిక్షణలో ప్రతిభావంతుడిగా తీర్చిదిద్దుతుంది. దీంతో శంభాజీని అంతా chhava అని ముద్దుగా పిలుచుకుంటారు. chhava అంటే తెలుగులో సింహం పిల్ల అని అర్థం. ఇక్కడ సింహం chatrapati shivaji అయితే అతడి కుమారుడు chhava సింహం పిల్ల అన్నమాట. శంభాజీకి చిన్నతనంలోనే యేసుబాయితో వివాహం అవుతుంది. యేసుబాయి మరాఠా సామ్రాజ్యంలో రాజకీయ నిపుణురాలిగా పేరు తెచ్చుకుంది. ఈ పాత్రను chhava సినిమాలో రష్మిక పోషించింది. తన భర్తకు సహకారం అందించే వీరనారిగా నటించింది. ప్రతి కథలో ఉన్నట్టే chhava సినిమాలో కూడా శంభాజీని అంతం చేయడానికి శత్రువులు ప్రయత్నిస్తారు. ఆ శత్రువులు ఎవరో కాదు, మొఘలులు. తమకు అడ్డుగా ఉన్నాడని శంభాజీని చంపడానికి మొఘలులు ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఈ క్రమంలో బాహుబలిలో కట్టప్ప వెన్నుపోటు తరహాలో sambhaji కూడా వెన్నుపోటుకు గురవుతాడు. ఇంతకీ మొఘలులు శంభాజీని అంతం చేశారా లేదా అన్నదే మిగతా స్టోరీ. ఈ సినిమాలో వార్ సీక్వెన్స్ హైలైట్గా నిలుస్తాయి.
చివరి 45 నిమిషాలు సినిమాకు మేజర్ హైలైట్ అని చెప్పొచ్చు. ముఖ్యంగా sambhaji డైలాగ్స్ రోమాలు నిక్కపొడిచేలా ఉంటాయి. క్లైమాక్స్ సన్నివేశాలు దేశభక్తిని రగిలించేలా డైరెక్టర్ డిజైన్ చేయడం సినిమాను మరో లెవెల్కు తీసుకెళ్తుంది. అయితే ఈ సినిమాను 8 ఏళ్ల క్రితమే మన టాలీవుడ్ స్టార్ హీరోతో చేయాలని దర్శకుడు లక్ష్మణ్ అనుకున్నాడు. ఆ స్టార్ హీరో మరెవరో కాదు, సూపర్ స్టార్ మహేష్ బాబు. మహేష్ను ఈ సినిమా ద్వారా బాలీవుడ్లో లాంచ్ చేయాలని మేకర్స్ భావించారు. కానీ మహేష్ బాలీవుడ్ వైపు అడుగులు వేయడానికి ఇష్టపడలేదు. ఒకవేళ మహేష్ ఈ సినిమాను ఒప్పుకుని ఉంటే ప్రభాస్ కంటే ముందుగానే పాన్ ఇండియా స్టార్ అయ్యేవాడని అతడి అభిమానులు భావిస్తున్నారు. మహేష్ నో చెప్పేసరికి కొంతకాలం లాకర్లో పెట్టిన ఈ కథని మళ్ళీ బయటకు తీసిన దర్శకుడు లక్ష్మణ్ కొన్ని మెరుగులు దిద్ది విక్కీ కౌశల్తో తెరకెక్కించి భారీ విజయం అందుకున్నాడు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.